Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారం దినాన్ని ప్రభువారు మనకిచ్చారు. అందును బట్టి దేవాతి దేవుని మనము స్తుతిద్దాం. హల్లెలూయా. అలాగే ఈ శుక్రవారం ప్రార్థన ఉంటుంది, ఉదయం సాయంత్రము ప్రార్థన ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రేపు శనివారం మరి సాయంత్రం సిద్ధపాటు కూటం ఉండదు. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసుకోవాలని ఆసక్తి కలిగిన వారు వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు. కానీ నేను ఉండటం లేదు, వాక్య పరిచర్య ఉండదు, మీరు వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు. ఈ విషయం కూడా గమనించండి. ఎందుకంటే శనివారము సామూహిక ఉపవాస ప్రార్థన పాలకొండలో ఉంది కాబట్టి అందరు కలిసి అక్కడ ప్రార్థన చేయాలి. అలాగే రొట్టె విరిచే కార్యక్రమం కూడా ఆదివారం ఆరాధన కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక పాస్టర్ గారు ఉంటారు, ఇక్కడ ఉండే వారు వచ్చి ఆరాధన చేసుకోవచ్చు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరిచినటువంటి దేవుని వాక్యము దినవృత్తాంతాల రెండో గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండు వచనాన్ని చదువుకొని కొన్ని విషయాలు క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము, దినవృత్తాంతాల రెండో గ్రంథము రెండో గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకివ్వబడును, నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈని వారందరికీ నైనా మేలుకరమైన నీ సందేశాన్ని అందించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనతో ముచ్చటించాలి, మనకు నేర్పించాలి, మనతో మాట్లాడాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు. ఆయన ఆశపడుతున్నటువంటి ఆ ఆశలోను, ఆయన ఇష్టపడుతున్నటువంటి ఆ క్రమంలోనూ మనము చేయవలసిన పని ఏమిటంటే, ఆయన ఆశకు అనుగుణంగా ఆయన ఇష్టాన్ని అనుకరించి మనము విధేయత చూపించి దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి దేవుని మాటలు వింటే ఎంతో ఆశీర్వాదము, ఎంతో దీవెన, ఎంతో అభిషేకం, ఎంతో బ్లెస్సింగ్ అండి. ఎప్పుడు అంటే ఆయన ఆశకు అనుగుణంగా ఆయన చిత్తానికి లోబడి ఆయన ఇష్టానికి మనము అణిగిమెనిగి ఆయన స్వరం వినాలని ఆశపడితే ఆయన స్వరం వినిపించే రాజాదిరాజు, ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. చదువుకున్నటువంటి వాక్య భాగంలో జాగ్రత్తగా మనం గమనిస్తే, సొలొమోను చేసిన ప్రార్థనకు, సొలొమోను అడిగినటువంటి ఆ విన్నపములకు లేదంటే ఆ కోరికలకు దేవుడు ఏం చేశాడు? దేవుడు సొలొమోను ప్రార్థనకు ఏమిచ్చారు అని మనము జాగ్రత్తగా పరిశీలన చేసి ధ్యానం చేస్తే, సొలొమోను అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడో చూడండి. సొలొమోను ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, సొలొమోను రాజయ్యాడు. రాజైన తర్వాత రాజైన వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో అక్కడ కోరుతున్నటువంటి ఆ కోరికలు, ఆ యొక్క విధి విధానాన్ని మనం గమనిస్తే ఆ రెండో వచనం, అదే దినవృత్తాంతాల రెండో గ్రంథము మొదటి అధ్యాయం రెండో వచనంలో రాయబడినటువంటి మాట, యెహోవా సేవకుడైన మోషే యెహోవా సేవకుడైన మోషే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారము గిబియోను గిబియోను నందుండు నుండెను గనుక సొలొమోను సహస్రాధిపతులను శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇశ్రాయేలు పెద్ద పితరులను ఇశ్రాయేలు పితరుల ఇండ్లకు పెద్దలైన వారి అందరికీ అనగా ఇశ్రాయేలు అందరికీ ఆజ్ఞ ఇచ్చెను.
ఆజ్ఞ ఇయ్యగా
ఆజ్ఞ ఇయ్యగా సమాజకులందరూ సొలొమోనుతో కూడా కలిసి గిబియోనునందుండు బలిపీఠమునొద్దకు పోయిరి. దావీదు దేవుని మందసము
కిర్యత్యారీము నుండి
దావీ దావీదు దేవుని మందసము
మందసమును కిర్యత్యారీము నుండి
మందసమును కిర్యతు యారీము నుండి తెప్పించి యెరూషలేమునందు దాని కొరకు గుడారము వేసి తాను సిద్ధపరిచిన స్థలము నుంచెను తాను సిద్ధపరిచిన స్థలములో ఉంచారు.
తెప్పించి దాని కొరకు తాను
తాను సిద్ధపరిచినటువంటి స్థలములో ఉన్నది. కాబట్టి మీరందరూ రండి, మీరందరూ వచ్చి దేవుని సన్నిధానములోను దేవుని గుడారము, దేవుని బలిపీఠం ఉన్నది, అది గిబియోనులో ఉన్నది, ఆ గిబియోనుకు రండి మీరందరూ తరలి అని ఎవరెవరికి చెప్పాడు సొలొమోను అంటే, దేవుని సమాజపు గుడారము గిబియోనునందుండెను గనుక సొలొమోను శాస్త్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇశ్రాయేలును ఇశ్రాయేలీలు పితరులను ఇళ్లకును పెద్దలైన వారందరికీ అనగా ఇశ్రాయేలు వారందరికీ ఆజ్ఞ ఇయ్యగా ఆజ్ఞ ఇయ్యగా వారందరూ అక్కడికి వచ్చారు.
ఆజ్ఞ
అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి విషయం ఏమిటి అని మనం గమనిస్తే ప్రియ దైవజన్మ, ఆరో వచనంలో సమాజపు గుడారము ముందర యెహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలొమోను పోయి దాని మీద వెయ్యి దానబలులు అర్పించెను. ఏం చేశారు? దాని మీద వెయ్యి దానబలులు. ఎందుకు ఈ పరిస్థితి అనేది మనం ముందు ముందు ధ్యానం చేయబోతున్నాం. దాని మీద వెయ్యి దానబలులు అర్పించెను. ఎవరు అర్పించారు? సొలొమోను అర్పించాడు. అర్పించి ఏమని అడుగుతున్నాడు అని మనము జాగ్రత్తగా గమనిస్తే ఆ కిందకి కూడా చదువుకుందాం. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై,
నీ నీతి
అక్కడ ఏడు ఆపేసి పదవచనం చదువుకుందాం. పదవచనం, ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్చు శక్తిగలవా శక్తి గలవాడెవడు? నేను ఈ జనము మధ్యన ఉండి కార్యములను చక్కపెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను. చూసారా, ఈ మాట చదువుకున్నాం కదా. దేవుడు ఏం చేశాడు అంటే, ఇంత గొప్ప జనముకు తీర్పు తీర్చగలగా వాడెవడు లేడయ్యా, నేను ఈ జనము మధ్య ఉండి కార్యములను చక్కపెట్టినట్లు తగిన జ్ఞానము నాకు జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అన్నాడు సొలొమోను. ఇప్పుడు ఏడవ వచనానికి వెళ్దాం. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమియ్యగోరుదువో దానిని అడగమని సెలవీయగా సొలొమోను దేవునితో ఇలాగూ మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపించి కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము స్థిరపరచుము.
నేల ధూళి ధూళి
నేల ధూళి అంత విస్తారమైన జనము మీద నీవు నన్ను రాజుగా నియమించియున్నావు.
జనము
ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనము మధ్య ఉండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము, నాకు దయచేయము అని ప్రార్థించాడు. అంటే తెలివి జ్ఞానము నాకు కావాలి, వీళ్ళకు తీర్పు తీర్చాలి, ఇంత గొప్ప జనము బాధ్యత నాకు అప్పగించావు కాబట్టి ఈ బాధ్యత నిర్వర్తించడానికి నాకు తెలివి సాలదు, నేను చిన్నవాణ్ణి, నేను బాలుణ్ణి అని గిబియోనుకు అందరిని పిలిపించి దానబలులు అర్పించి దేవునితో సమాధానపడి స్తోత్రములు చెల్లించి ఇప్పుడు అడుగుతున్నాడు జ్ఞానము, తెలివి, బుద్ధి. మనకు తెలుసు మనకు తెలుసు కొలసీ పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో ఏముంది? బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని. అంటే బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవని సొలొమోను తెలుసుకొని సొలొమోను వెళ్ళి ఏమడుగుతున్నాడు? బుద్ధి జ్ఞానము అడుగుతున్నాడు. ఎవరిని? దేవుణ్ణి. దేవునికి మహిమ కలుగునుగాక. పదకొండవ వచనం, అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను, నీవు నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమైనను సొమ్మైనను ఘనతైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువైనను అడుగక నేను నిన్ను నేను నిన్ను వాటి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు కాబట్టి జ్ఞానమును తెలివియు నీకీయబడును. నీకన్నా ముందుగా నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యము సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను. పిమ్మట సొలొమోను గిబి గిబియోనులో నుండి సమాజపు గుడారము ఎదుటనున్న బలిపీఠమును విడిచి యెరూషలేమునకు వచ్చి యెరూషలేమును ఏలుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది మనము చాలా జాగ్రత్తగా ధ్యానము చేయవలసినటువంటి విషయము. ఏమిటా ధ్యానము చేయవలసిన విషయం అంటే, సొలొమోను అడిగింది బుద్ధి జ్ఞానము అడిగాడు. నీ ప్రజలను పరిపాలించే తెలివితేటలేమన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే రివర్స్, బుద్ధి ఇచ్చాడు దేవుడు, జ్ఞానం ఇచ్చాడు దేవుడు, తెలివి ఇచ్చాడు దేవుడు. ఇక కొత్తగా మరొకటి దేవుడు సొలొమోనుకి ఇస్తున్నాడు. ఎందుకని అనే విషయాన్ని మనము మునుముందు ధ్యానం చేద్దాం. బుద్ధి జ్ఞానము తెలివి ఇచ్చాడు ఇచ్చాడు కాబట్టి సొలొమోను దగ్గరికి కొంతమంది తీర్పు తీర్చడానికి తీర్పు కొరకు వచ్చారు. తీర్పు కొరకు వచ్చారు. ఇద్దరు స్త్రీలు తీర్పు కొరకు వచ్చారు. ఇద్దరు స్త్రీలు వాళ్ళు ఎటువంటి వారంటే, వారు మరి భయంకరమైనటువంటి స్త్రీలు. ఇద్దరు స్త్రీలు ఇద్దరు బిడ్డలను కన్నారు. భయంకరమైనటువంటి ఆ వృత్తిలో ఉన్నటువంటి వారు. ఇద్దరు స్త్రీలు ఇద్దరు బిడ్డలను కని, బిడ్డలను కన్న తర్వాత బాగా తిండిబోతులు, బాగా తిండిబోతులు. వాళ్ళల్లో ఒక వ్యక్తి ఇంకా బాగా తిండిపోతూ, తిండితో ప్రకారం నిద్రపోతూ. ఈ నిద్రపోతున్నటువంటి ఆ స్త్రీ ఏం చేసింది తెలుసా? ఆ మత్తుగా తిన్నదేమో, ఆ నిద్రపోయేటప్పుడు ఒక ఇద్దరు స్త్రీలు ఇద్దరు బిడ్డలను కన్నారు. ఇద్దరు బిడ్డలు కన్న తర్వాత ఆ మత్తుగా తిన్న స్త్రీ ఏం చేసిందంటే, ఆ బిడ్డ మీద పడుకోవటం వల్ల ఈమె ఈమె బిడ్డ చనిపోయింది. ఈమె బిడ్డ చనిపోతే తెల్లవారి పెందలకాడి లేచి చూసి ఆ బిడ్డను లేపినప్పుడు ఆ బిడ్డ చనిపోయి ఉండగా చూసి, అయ్యో నా బిడ్డ చనిపోయింది ఏంటని చెప్పేసి ఆ పక్క స్త్రీ దగ్గరికి వెళ్ళి, ఆ పక్క స్త్రీ ఆమె పక్కలో ఈ చనిపోయినటువంటి ఆ బిడ్డను పెట్టి ఆమె బిడ్డను తెచ్చి పక్కన పెట్టుకుంది. ఆమె తర్వాత లేచి చూసుకొని ఆ బిడ్డను కదిపితే, ఇప్పుడు దాకా నా బిడ్డకు పాలు పెట్టాను కదా, ఏంటి పరిస్థితి అని చూసుకుంటే బిడ్డను తీరా చూస్తే బిడ్డ ఆమె బిడ్డ కాదు. అప్పుడు అడిగింది, ఈ బిడ్డ నా బిడ్డ కాదమ్మా, నీ బిడ్డ, నా బిడ్డ నువ్వు తీసుకున్నావేంటి, నా బిడ్డ నువ్వు అంటే ఇక్కడ అక్కడ పెద్ద గొడవ అయిపోయింది. గొడవ అయిపోవటం వలన జరిగిన విషయం ఏంటంటే, రాజు దగ్గరికి సమాచారం వచ్చింది. ఎవరు వాళ్ళకి తీర్పు తీర్చలేకపోయారు. రాజు దగ్గరికి సమాచారం వచ్చినప్పుడు ఆ రాజు తీర్చిన తీర్పు ఏంటో తెలుసా? ఆ రాజు తీర్చిన తీర్పు ఏంటంటే, బ్రతుకున్న బిడ్డను ఆ మంత్రిని పిలిచి, ఒరే మంత్రి, ఆ బతికున్న బిడ్డను తీసుకో అంటే తీసుకున్నాడు. కత్తి ఒకటి తీసుకో అంటే కత్తి తీసుకున్నాడు. ఏం చేయాలి రాజు అంటే, రెండు ముక్కలు చేసి బిడ్డను గొడవ లేకుండా ఉంటుంది, చెరొక ముక్క ఇచ్చేయండి అన్నాడు. అప్పుడు ఏ తల్లి అయితే ఆ బిడ్డను కన్నదో ఆ తల్లి ఆ ప్రాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం తీయకూడదు, నా దగ్గర లేకపోతే లేకపోయాడు ఆ బిడ్డ ఎక్కడైనా బ్రతకాలి, చనిపోకూడదని, అయ్యా వద్దయ్యా, నా బిడ్డ కాదయ్యా బిడ్డ, ఆ బిడ్డ ఇచ్చేయండి అయ్యా అని ఏమి ఎప్పుడైతే అన్నదో అప్పుడు రాజు తీర్పు తీర్చాడు. బ్రతుకున్న బిడ్డ ఈమెమంటుంది తెలుసా? ఈమెమంటుంది తెలుసా? రాజు కరెక్ట్గా చెప్పాడు, రెండు ముక్కలు చేయండి, చెరొక ముక్క ఇచ్చాను అంటుంది ఈమె. ఎవరు? బిడ్డను తొక్కి చంపిన ఆవిడ, పక్క కింద వేసి చంపేసుకున్న ఆవిడ. ఆ బిడ్డను కూడా చంపాలని చూస్తుంది. రాజు యొక్క జ్ఞానం ఎక్కడ బయటపడ్డదంటే, రాజు యొక్క తెలివి ఎక్కడ బయటపడ్డదంటే, ఈ బిడ్డలిద్దరిని కన్నటువంటి తల్లిదండ్రులు ఒక బిడ్డను చంపుకొని ఇంకొక బిడ్డ నాది నాది అని గొడవాడుకుంటున్నటువంటి ఆ బిడ్డ తల్లిని గమనించడానికి రాజు యొక్క ఆలోచన, ఆ బ్రతుకున్న బిడ్డను రెండు ముక్కలు చేసి సిరొక ముక్క ఇచ్చేయమన్నప్పుడు కన్న తల్లి వద్దు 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 ఆమెకి ఇచ్చేయండి అన్నది. ఈవిడేమో లేదు లేదు రెండు ముక్కలు చేసి సిరొక ముక్క ఇచ్చేయమంటుంది. అప్పుడు రాజు ఏమంటాడు తెలుసా? ఈ బిడ్డ బ్రతుకున్న బిడ్డ, ఆమె బిడ్డ, ఆమెకి ఇవ్వమన్నప్పుడు ఇశ్రాయేలందరూ భయపడ్డారంట. రాజు దైవ జ్ఞానం కలిగిన వాడు, దైవ జ్ఞానం కలిగి తీర్పు తీరుస్తున్నాడు రాజు అని ఇశ్రాయేల్ అందరూ ఏం చేశారు? భయపడి గజగజ గజ వణికారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ తెలివినిచ్చాడు, బుద్ధినిచ్చాడు దేవుడు. దానితో పాటు ఐశ్వర్యం ఇచ్చాడు. ఐశ్వర్యం ఎందుకు ఇచ్చాడో రేపటి దినాన కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. కనుక ఈ మాటను చదువుకొని మనము ప్రార్థన చేద్దాం. కాబట్టి పన్నెండవ వచనం చదువుతున్నాను. కాబట్టి జ్ఞానమును తెలివి నీకు ఇయ్యబడును, నీకు ఇయ్యబడి ఉన్నాయి గనుక ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పెను. కాబట్టి తెలివి జ్ఞానము మహాజ్ఞానము. ఎంత జ్ఞానం అంటే ఆయా దేశాల నుండి వచ్చి ఈయన దగ్గర జ్ఞానం నేర్చుకున్నారు. రాజుగారి జ్ఞానం వినటానికి రాణులు వచ్చారు, రాజులు వచ్చారు, ఎంతో ఎంతోమంది తరలి వచ్చారు. తరలి వచ్చి ఈయన దగ్గర జ్ఞానాన్ని నేర్చుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. రేపు కూడా ఈ వాక్యాన్ని కంటిన్యూషన్ చేద్దాము. దైవజనంగా సమయం అయిపోయింది కాబట్టి ప్రార్థన చేసుకుందాం రండి. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యాన్ని ప్రభువా అందరికీ అర్థమయ్యేలాగా మాట్లాడిన మీ స్తుతిస్తున్నాను. అందరి హృదయాల మీద రాయండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి. నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో అయా దినచర్య అంతట్లో నీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.